మూడు వేల సంవత్సరాల క్రితము యెరూషలేములో అడుగుపెట్టిన షేబా దేశపు రాణి గురించి చదివాం. కానీ ఆమె ఎలా ప్రయాణం చేసి వచ్చిందో, ఎంత ప్రయాసపడి వచ్చిందో, ఎంతమందితో వచ్చింది, ఎంత ఖర్చు చేసి వచ్చింది, వస్తూ వస్తూ ఏం తెచ్చింది, సొలొమోనుకి ఏమిచ్చింది, సొలొమోన్ను ఏ ప్రశ్నలు వేసింది, ఆ తర్వాత వెళుతూ వెళుతూ ఏ విధంగా దేవుణ్ణి మహిమపరిచి వెళ్ళింది. వచ్చే ఆదివారం మీరు కళ్ళారా చూడబోతున్నారు, చెవులారా వినబోతున్నారు. బహుశక్తివంతమైన సందేశం మీ బంధుమిత్రాదులకు తెలియచేయండి. బాగుపడిన మీరు పది మందిని బాగు చేయండి. వచ్చే ఆదివారం ప్రభు బల్ల ఆరాధన ఉంది కాబట్టి సిద్ధపడి రండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Meera convention hall, S P Nagar, H D F C bank ఎదురుగా, కేజీ బస్ డిపో ప్రక్కన, ఈసీఐఎల్ రోడ్, ఈసీఐఎల్. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన phone number nine one triple zero triple five seven four.